హలో అండి అందరికీ, welcome back to a one more mini vlog. ఈరోజు ఉగాది, అందులోనూ నేను అమావాస్య వెళ్ళింది కదా. సో ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీకి వెళ్ళేసి ఫస్ట్ అయితే ఇల్లంతా క్లీన్ చేసుకుని తర్వాత పూజా రూమ్ కూడా డీప్ క్లీనింగ్ చేసి సర్దేసుకుంటున్నాను.
పూజ గది క్లీన్ చేసుకోవడం అయిపోయేసరికి కొంచెం తెల్లారింది. ఇక ముగ్గు వేసుకుందాంలే అని బయటకు వెళ్ళాను. అసలు లెగవగానే ఫస్ట్ ముగ్గు వేద్దామని వెళ్ళాను, కానీ కొంచెం చీకటిగా ఉండటంతో ఎవరు లేరులే అని లోపలికి వచ్చేసి ఈ పని చేసుకున్నాను.
ఈ రోజు పండగ కదా, అందుకని నాకు వచ్చిన దాంట్లోనే ముగ్గు కొంచెం కలర్ఫుల్ గానే వేసుకున్నాను. ముగ్గు వేసుకోవడం కంప్లీట్ అయిపోయిన తర్వాత మా ఇంటికి పక్కనే మామిడి చెట్టు ఉంటుంది, అక్కడికి వెళ్ళి మామిడి ఆకు కూడా కోసుకున్నాను. వేపపూత ముందే కోసుకొచ్చుకొని పెట్టుకున్నానులేండి.
పూజకి ప్రసాదానికి కావాల్సినన్ని ఒక చోట రెడీ చేసి పెట్టుకునేసరికి ఈలోగా పిల్లలు కూడా లేచారు. ఫస్ట్ అయితే వాళ్ళని రెడీ చేస్తాను.
ఆ ఎల్లో కలర్ డ్రెస్ వేద్దామని చెప్పేసి నిన్నే కదా కుట్టింది, ఆ డ్రెస్ వద్దంట, ఈ డ్రెస్ కావాలంట, నేను ఈ డ్రెస్సే వేసుకుంటానంటుంది. ఎవరికైనా చెప్పొచ్చు కానీ ఈ పిల్లలకు మాత్రం చెప్పలేము అసలు. అందులోనూ ఆడపిల్లలు అయితే వాళ్ళని రెడీ చేసేసరికి సగం రోజంతా గడిచిపోతుంది. ఈ డ్రెస్ లింక్ కావాలంటే చెప్పండి, నేను కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను. మా వాడు అసలు రెడీ అవడు, ఇవాళ ఏందో తెగ దూగుతున్నాడు.
కంటిన్యూషన్
వీడియో ఇంకొక వన్ అవర్లో అప్లోడ్ చేస్తాను. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.